Friends, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. బాగున్న ఎద్దులు అయితే. ఎట్లా రేటు ఇవి? ఒకటి ఇరవై. యా ఊరు మనది? జిన్నారం మండల్, మరికల్ మండల్, జిన్నారం, నారాయణపేట జిల్లా. అడిగిరు ఎవరైనా? ఎట్లా అడుగుతున్నారు? లక్ష పదే అడుగుతున్నారు. మీరే ఆడుకున్నారు? లక్ష ముప్పై అయితే ఇస్తావు. చెప్పుకో, ఎంత చెప్తే? ఆ మనిషి ఎంతనో చెప్పే, నువ్వు ఇంకోటి చెప్తే ఏమన్నట్టు చెప్పు. ఎంతనో చెప్తే నువ్వు ఒకటి ఇరవై చెప్పినావు. ఎంత అడిగిరు అడిగేటోళ్ళు? లక్ష రెండు లక్ష మూడు వేలు అడుగుతున్నారు. నువ్వే ఆడుకున్నావు మళ్ళా?
ఒకటి పది ఒకటి పదిహేను వస్తే ఇస్తాం.
ఒకటి పది ఒకటి పదహైదు వరకు వస్తే ఇస్తారట. ఏం పేరు నీ పేరు? సీను. రైతా వ్యాపారం? రైతాట. మరి ఎవరికైనా అవసరం అయితే ఫుల్ గ్యారంటీ పని
పని పని కట్టెపుల్ల కూడా
పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. నచ్చితే కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు సరే.
eight nine one nine one nine
Eight nine one nine one nine
three double nine zero.
three double nine zero. Friends, ఎవరికైనా అవసరం అయితే జిన్నారం, మరికల్ మండల్, నారాయణపేట జిల్లా, సీనుని కాంటాక్ట్ చేయొచ్చు.